శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ కొరికాన రవికుమార్, ఆయన సతీమణి భవానీతో పాటు ర్యాలీ శ్రీకాకుళం నగరంలోకి సింహద్వారం వద్దకు చేరుకోగానే వేలాదిగా జనసేన నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. దారి పొడవునా జనసేన అభిమానులు, వీర మహిళలు పూలమాలలు వేసి, హారతులు పట్టి నుదుట తిలకాలు దిద్దారు. గజమాల వేసి జిల్లాలోకి స్వాగతం పలుకుతూ జయహో జనసేన, జయహో రవికుమార్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. వేలాది మంది బైక్ ర్యాలీతో వెంటరాగా రవికుమార్ సభా వేదిక వద్దకు చేరుకున్నారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్ ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం, పాలకొండ, పాతపట్నం ఎమ్మెల్యేలు గొండు శంకర్, నిమ్మక జయకృష్ణ, మామిడి గోవిందరావులు మాట్లాడుతూ రవికుమార్ దృఢమైన దీక్ష, పట్టుదలకు నిదర్శనం అన్నారు. సాధారణ కుటుంబంలో పుట్టినప్పటికీ క్రమశిక్షణతో అంచెలంచెలుగా ఎదిగి సుడా చైర్మన్గా నియమితులు కావటం అభినందనీయమన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పార్టీ కోసం కష్టపడి పనిచేసిన కూటమి పార్టీ నాయకులందరికీ ప్రాధాన్యతా క్రమంలో పదవులను దక్కుతున్నాయని చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక ప్రణాళికా పరంగా నాయకుల పనితీరును నిర్దిష్టంగా పరిశీలించి వారికి సరైన ప్రాధాన్యత కల్పిస్తున్నారు అనటానికి సుడా చైర్మన్గా రవికుమార్ను నియమించటమే నిదర్శనమని పేర్కొన్నారు. పాతపట్నం, పాలకొండ ఎమ్మెల్యే గెలుపునకు రవికుమార్ ఎంతో సహకరించారని పేర్కొన్నారు. చైర్మన్ కొరికాన రవికుమార్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా చిత్తశుద్ధితో విధులు నిర్వహిస్తానని చెప్పారు. పవన్ కళ్యాణ్ క్రమశిక్షణ స్టైల్లో పనిచేసి వెనుకబడిన సిక్కోలు జిల్లాను అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పారు. భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేలా శ్రీకాకుళం నగరాన్ని తీర్చిదిద్దుదామని ఈ సందర్భంగా వివరించారు.
సేనాని పవన్ కళ్యాణ్ గారి గుండె చప్పుడు, శ్వాస, ధ్యాస అయిన జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నా నమస్కారములు. బీజేపీ కార్యకర్తలకి నా నమస్కారములు. నాపై నమ్మకం ఉంచి ఈ ప్రతిష్టాత్మకమైన శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా పదవి బాధ్యతలను నాకు ఈ పదవి బాధ్యతలు నన్ను నియమించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నేను ధన్యవాదములు.